దళితులు సాగుచేసుకుంటున్న భూమి జోలికి వస్తే ప్రతిఘటిస్తామని MRPS జాతీయ కార్యదర్శి గుగ్గిళ్ళ పీరయ్య మాదిగ అన్నారు. బుధవారం మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
జన్నారెడ్డి జనార్దన్ రెడ్డి ఆనాటి దొరలు ఎట్టి సాకిరి కింద మాదిగలకు సుమారుగా ఒక 3.5-4 ఎకరాల భూమిని వారి పేరున రెవెన్యూ రికార్డులో పేర్లు నమోదు చేసి తాత ముత్తాతల పేర్లతోటి ఆ భూమిని రెవెన్యూ రికార్డులో నమోదు చేయడం జరిగింది. ఆ తాత ముత్తాతల పేర్లు నేడు ధర్నీలో కూడా వాళ్ళ పేర్లే రావడం జరిగింది. ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే, ఆ గ్రామంలో మాదిగ కులానికి సంబంధించిన మాజీ సర్పంచ్ కొంతమంది బీసీ సోదరులు కలిసి ఈ మాదిగలకు ఇచ్చిన భూమి రోడ్డు పక్కనే ఉంటా ఉంటుంది. అది నివాస స్థలాలకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. అక్కడ సుమారుగా ఒక గుంట స్థలం వచ్చేసి 4-5 లక్షల ఖరీదు కూడా చేస్తుంది. కాబట్టి ఈ మాదిగల చేతుల్లో ఈ భూమి ఉండకూడదని చెప్పేసి అక్కడ ఉండబడిన సర్పంచ్ కొంతమంది బీసీ సోదరులతోటి కుమ్మక్కయి ఆ భూమిని కాజేయాలని ప్రయత్నం చేసిన 5 సంవత్సరాల క్రితం. 5 సంవత్సరాల క్రితము కేసీఆర్ ప్రభుత్వము మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే మాదిగలు, మాలలు, లంబాడీలు, కోయల భూములను గుంజేసి మరి ప్రభుత్వ ప్రజలకు సంబంధించిన అనేక ఆఫీసులు కట్టడం జరిగింది. అందులో భాగంగా శ్మశాన వాటికలు కావచ్చు, డంపింగ్ యార్డ్లు కావచ్చు, నర్సరీలు కావచ్చు, ఆ తర్వాత మంకీ కోర్ట్స్ కావచ్చు, తర్వాత కొన్ని జిల్లా సెంటర్లలో ఆ అధికార పార్టీకి సంబంధించిన ఆఫీసులు కూడా మరి గుంజుకోవడం జరిగింది, ఆఫీసులు కూడా కట్టడం జరిగింది. అంటే మాల మాదిగల భూములు, కోయ లంబాడీల భూములు అదనంగా దొరుకుతాయి అని చెప్పేసి ఒక పెద్ద కుట్ర చేసి ప్రభుత్వం మరి గుంజుకునే కార్యక్రమంలో భాగంగానే నిదానపురంలో కూడా మాదిగల భూమిని మరి తప్పు పద్ధతుల్లో అంటే 3 ఎకరాల భూమి ఇప్పిస్తా అని చెప్పేసి, డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తా అని చెప్పేసి ఆనాడు ఉండబడిన నియోజకవర్గం ఎమ్మెల్యే గారితో మరి ఆయన కుమ్మక్కయి మరి మాదిగల భూమిని కాజేయడం జరిగింది. ఇప్పుడు మిగతా 2.5 ఎకరాల భూమి ఉంటే ఆ భూమిని కూడా కాజేయాలనే ఒక కుట్ర పూరితమైన ఆలోచనలు చేస్తున్నాడు. కాబట్టి ఆ ఇద్దరు వ్యక్తుల మీద ఎవరైతే మాజీ సర్పంచుడో తన మీద, తన అనుసరులైనా, తనకు సంబంధించిన మద్దతుదారులైన మరి బీసీ సోదరుల మీద కూడా తప్పకుండా SC ST atrocity act case నమోదు చేయాలని చెప్పేసి, అదేవిధంగా అధికారులను కూడా తప్పుదోవ పట్టించినందుకు తన మీద 420 కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా చెప్తున్నాం, ఆ మాజీ సర్పంచ్కు తర్వాత ఆయనకు సహకరించే బీసీ సోదరులకు అనవసరంగా మాయమాటలు చెప్పి నమ్మించి మోసం చేసి భూమిని కాజేయాలని ప్రయత్నం చేస్తే తప్పకుండా ప్రతిఘటన పోరాటం జరుగుతుంది. ఆ ప్రతిఘటన పోరాటంలో జరగరాని సంఘటన జరిగితే పూర్తి బాధ్యత ఆ మాదిగ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో తను బాధ్యత వహించాల్సిందిగా మేము గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఆ గ్రామానికి సంబంధించిన నిదానపురం గ్రామానికి సంబంధించిన మాదిగ పెద్దలందరూ కూడా కలెక్టర్ గారిని కలవడం జరిగింది, జాయింట్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది, పంచాయతీరాజు ఈయన కూడా కలవడం జరిగింది. మా తర్వాత ఆర్డీఓను కూడా కలుస్తాం, తర్వాత ఎంఆర్ను కూడా కలుస్తాం. వీళ్ళందరినీ కలిసినాక ఖచ్చితంగా చలో నిదానపురం, మరి ఖచ్చితంగా చలో నిదానపురం పాదయాత్ర చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అదే.
ఈ కార్యక్రమంలో MRPS నాయకులు ఈదురి సైదులు, భిక్షపతి, రైతులు తదితరులు పాల్గొన్నారు.